అనుక్షణం ప్రజల కోసం పరితపించే కొప్పుల ఈశ్వర్ను పెద్దపల్లి ఎంపీగా ఆదరించాలని BRS నాగర్ కర్నూలు ఎంపీ అభ్యర్థి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్, మంచిర్యాల జిల్లా BRS అధ్యక్షులు బాల్క సుమన్ ప్రజలను కోరారు. గురువారం మధ్యాహ్నం గోదావరిఖనిలోని ఓ ప్రైవేటు హాల్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో BRS స్థానిక ఎంపీ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్, మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్తో కలిసి వారు మాట్లాడారు. తెలంగాణ ప్రజలు కాంగ్రెస్ పార్టీ హామీలను నమ్మి గెలిపించారని, వంద రోజుల పాలనలోనే ప్రజలకు కాంగ్రెస్ ప్రభుత్వం చుక్కలు చూపెడుతుందని ఆరోపించారు. ప్రజలకు ఇచ్చిన హామీలను మరిచిన కాంగ్రెస్ దుష్ట రాజకీయాలు చేస్తూ ప్రతిపక్ష నాయకులను పార్టీలో చేర్చుకుంటూ ప్రజల దృష్టిని మరల్చుతుందని సూచించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి కానీ మంత్రులకు కానీ ప్రజల సమస్యలు, రైతుల సమస్యలు పట్టడం లేదని ఆరోపించారు. సాగునీరు లేక పంట పొలాలు ఎండిపోతున్నా ప్రభుత్వం సోయి లేకుండా వ్యవహరిస్తుండడం సిగ్గుచేటని విమర్శించారు. ప్రజలు, రైతుల పక్షాన ప్రశ్నించిన BRS పార్టీని రాజకీయంగా అణగదొక్కాలని కుట్రలు చేస్తుందని మండిపడ్డారు. ఇచ్చిన హామీలను కాంగ్రెస్ పార్టీకి గుర్తు చేసేలా ఓటు అనే ఆయుధంతో పార్లమెంట్ ఎన్నికల్లో చురకలు అంటించాలని కోరారు. కాంగ్రెస్ పార్టీని, బీజేపీని బొంద పెట్టేలా పార్లమెంటు ఎన్నికల్లో ప్రజలంతా కారు గుర్తుకు ఓటు వేసి BRS పార్టీని గెలిపించాలని కోరారు. కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి గడ్డం వంశీకి వ్యాపారం తప్ప రాజకీయాల్లో ఓనమాలు కూడా తెలియవని అన్నారు. వివేక్ కుటుంబీకులు ఇద్దరు ఎమ్మెల్యేలుగా ఉన్నప్పటికీ పెద్దపల్లి పార్లమెంటు స్థానాన్ని కూడా లాక్కోవడం దుర్మార్గమని మండిపడ్డారు. సంక్షేమ శాఖ మంత్రిగా కొప్పుల ఈశ్వర్ తీసుకున్న నిర్ణయాల మూలంగా దాదాపు పది లక్షల మంది పేద విద్యార్థులు ఇంగ్లీష్ మీడియం స్కూల్లో చదువుతున్నారని ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ తెలిపారు. రేవంత్ రెడ్డి రైతు వ్యతిరేకి అని, అందుకే రైతుల పంటలు ఎండుతున్నా పట్టించుకోవడం లేదని కొప్పుల ఈశ్వర్ ఆరోపించారు. రైతులకు అండగా నిలుస్తూ BRS పార్టీ ఈ నెల ముప్పైన పెద్దపల్లి జిల్లా కేంద్రంలో ముప్పై ఆరు గంటల నిరసన దీక్ష చేపట్టనున్నట్లు తెలిపారు. ఈ నిరసన దీక్షలో రైతులు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు.
వాటి మీద దృష్టి లేదు. ఇప్పటికే మరి ఒక నివేదిక ప్రకారం ఇరవై లక్షల ఎకరాలలో పంటలు ఎండిపోయినాయి నీళ్లు లేకని. గతంలో ప్రభుత్వం అమలు చేసినటువంటి ఒక్క స్కీమ్ కూడా మీరు దానికి అది కంటిన్యూ చేస్తారా చేయరా, దాని విషయం ఏందో ఒక క్లారిటీ ఇస్తలేరు. మీరిచ్చినటువంటి ఆరు హామీలు వంద రోజుల్లో పూర్తి చేస్తామన్నారు, చేస్తారా చెయ్యరా, దానికి సంబంధించినటువంటి ఒక క్లారిటీ లేదు. మరి ఒక మాటలు చెప్పాలంటే రేవంత్ రెడ్డి అధికారంలోకి రాకముందే ఆయన వైఖరి చెప్పిండు. ప్రజలు అర్థం చేసుకోవడం లోపడమా కొంత కన్ఫ్యూజన్ ఉండవచ్చు కానీ చెప్పిండు ఆయన. ఎందుకంటే ఆయన ఆయన గురువు చంద్రబాబు నాయుడు గారు, ఆయన వ్యవసాయం దండగన్నటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. ఇలా ఈయన కూడా పార్టీ అధికారంలోకి రాకముందే చెప్పిన మాటలు ఏంటంటే రైతులకు మూడు గంటల కరెంటు చాలన్నాడు.
టెన్ హెచ్పి మోటార్ పెట్టుకోమన్నాడు. అదేవిధంగా వ్యవసాయం దండుగా అనేటువంటి పద్ధతిలో ఈయన కూడా పనిచేస్తున్నాడు. మేము నీళ్ళు ఇవ్వలేమని చేతులెత్తేసినటువంటి ప్రభుత్వాన్ని ఈ ప్రభుత్వాన్నే చూస్తున్నాం. నిజంగా గత సంవత్సరం వర్షాలు పడలేదా అంటే అత్యంత వర్ష వర్షపాతం నమోదైనటువంటి సంవత్సరం గత సంవత్సరం. నీళ్లు మాత్రం లేవు. నీటి నిర్వహణలో కావచ్చు, ప్రభుత్వం యొక్క నిర్వహణలో కావచ్చు, ప్రభుత్వ నిర్వహణ చేయడంలో ఒక అవగాహన రాహిత్యం ఈ ప్రభుత్వంలో కావచ్చు, ముఖ్యమంత్రిలో కావచ్చు, కొట్టచ్చినట్టుగా మనకు కనబడతా ఉంది. తిరిగి ప్రజలకు జవాబు చెప్పకుండా అదిరింపులతో బెదిరింపులతో కాలం గడుపుదామనేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. నిజంగా కూడా ఇది మంచి పద్ధతి కాదు. మీరు చెప్పిన ఏ ఒక్క హామీ కూడా దాని మీద ఒక సమాలోచన జరుగుతలేదు. ముప్పై వేల ఉద్యోగాలు గత ప్రభుత్వమేమో నోటిఫికేషన్లు ఇచ్చి ఇంటర్వ్యూస్ ఎగ్జామినేషన్స్ కండక్ట్ చేసి ఎన్నికలు వచ్చిన ఎన్నికలు వచ్చినాయి కదా అని ఆర్డర్స్ తీయకపోవడం వల్ల ఈరోజు ముప్పై వేల ఉద్యోగాలకు అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇచ్చి మేము ఉద్యోగాలు ఇచ్చినామని చెప్పుకునే ఒక ఒక అంటే ఈ దౌర్భాగ్యమైన పరిస్థితి మనకు కనబడతా ఉన్నది.
చదువుతున్నారన్న, అజీం ప్రేమ్జీ యూనివర్సిటీలో చదువుతున్నారన్న, అశోక యూనివర్సిటీలో కానీ, క్రేయా యూనివర్సిటీలో కానీ, అమెరికాలో ఉండే హార్వర్డ్ యూనివర్సిటీలో కానీ, మిగతా ప్రపంచ స్థాయి యూనివర్సిటీలో చదువుతున్నారంటే వారి పుణ్యమే. నాకు ఇప్పటికి గుర్తుంది, మా బోర్డు మీటింగ్లలో వారు మినిస్టర్గా చైర్మన్గా వచ్చేవారు, నేను సెక్రటరీగా వారి పక్కన కూర్చునేవారు. నాతో ఎప్పుడు ఒకటే మాట అనేవారు, సార్ మనం వీళ్ళకు చేసే గొప్ప మేలు ఏంటంటే వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు ఆత్మగౌరవంతో నిలబడేటట్టుగా, అంతే తప్ప మొత్తం కూడా గులాంగిరి చేయడం కాదు, ఆత్మగౌరవంతో నిలబడి వాళ్ళు పది మందికి సాయం చేసే విధంగా వాళ్ళ తల్లిదండ్రులు కూలి కైకిలు చేసుకునే స్థాయిలో ఉన్నారు, వీళ్ళు మాత్రం కంప్యూటర్ సైంటిస్టులు కావాలని చెప్పి మరి వారు ఎప్పుడు కోరుకున్నారు. ఆ టైంలో కూడా మరి డిపార్ట్మెంట్కు వెన్నుదన్నుగా ఉన్నారు. నిజానికి వారు చేయబట్టి ఈరోజు తెలంగాణలో సాంఘిక సంక్షేమ పాఠశాలల నుంచి మూడు వందల నుంచి నాలుగు వందల మంది డాక్టర్లు సంవత్సరానికి తయారవుతున్నారు. చేస్తున్నా మీ మీరేమన్నా ఇలాంటి కళాశాలలు పెట్టినరా, మీరు ఏమైనా విశ్వవిద్యాలయాలు పెట్టినరా? పెడితే ఆ విశ్వవిద్యాలయాల నుంచి, ఆ కళాశాలల నుంచి, ఆ పాఠశాలల నుంచి ఎంతమంది పేద పిల్లలు ఆత్మగౌరవంతో వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి చదువుకుంటున్నారు. ఇలా నాలుగు వందల మంది డాక్టర్లు సంవత్సరానికి తయారవుతున్నారు. నాకు ఇప్పటికి గుర్తుంది, బెక్కెం పద్మ అని ఇక్కడనే ఉంటుంది ధర్మపురిలో. ఆ ధర్మపురిలో ఉండే బెక్కెం పద్మ గౌలిదొడ్డికి వచ్చి చెప్పింది, కూలి కైకీలు చేస్తుంది, మరి భర్త చనిపోయిండు, ఒక్కటే బిడ్డ, మరి చిన్నగున్నప్పుడే పెళ్ళి అవుతుందని ఈశ్వర్ గారి చేతిలో పెడితే ఈరోజు ఆ అమ్మాయి డాక్టర్ అవుతున్నది, గాంధీ మెడికల్లో చదువుకుంటా ఉన్నది. మీరు నిజంగా ఈశ్వరుడు అంటే ఇప్పుడు అన్నారు కదా, ఈశ్వరుడు మనసున్న ఈశ్వరుడు ఇక్కడ ఉన్నాడు, ఇంకొక వైపు ఏమో కోటీశ్వరుడు ఉన్నాడు. మరి ఇదే సుమన్ గారు రెండు వేల పద్నాలుగు కూడా మరి అదే వివేక్ గారితోనే, వివేక్ గారికి మరి పోటీగా నిలబడ్డారు. ఆ రోజు కూడా అదే అన్నారు ఆయన, వంద కోట్లు ఒకవైపు, వంద కేసులు ఇంకొక వైపు. సో మిత్రులారా, డబ్బుతోని అన్నీ చేయలేం, డబ్బు అన్నీ సాధించలేదు. కానీ ఒక మనసు ఉన్న మనిషి ఒక పార్లమెంటులో కూర్చుంటే దాని ఇంపాక్ట్ వేరే ఉంటుంది, దాని ప్రభావం కేవలం తెలంగాణ మీదనే కాదు మొత్తం దేశం మీద పడుతుందని చెప్పడం కోసం నేను ఈ ఉదాహరణ చెప్పిన. ఇలా కొప్పుల ఈశ్వర్ గారి నేతృత్వంలో మొట్టమొదటిసారి తెలంగాణలో సాంఘిక సంక్షేమ లా కళాశాల వచ్చింది.
పరిమితమై మాట్లాడుకుంటే ఇవాళ ఇక్కడ మా పార్టీ అభ్యర్థిగా కొప్పుల ఈశ్వర్ గారు ఉన్నారు. వారు చాలా సౌమ్యుడు, సుదీర్ఘమైనటువంటి రాజకీయ నేపథ్యం, అనుభవం, ఉద్యమాల అనుభవం ఉన్నటువంటి వ్యక్తి. అటువైపు భారతీయ జనతా పార్టీ కానీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు ఎవరో మనందరికీ కూడా తెలుసు. ఇవాళ భారతీయ జనతా పార్టీ ఈ దేశానికి చేసింది ఏమీ లేదు. భారతీయ జనతా పార్టీ తెలంగాణకు కూడా చేసింది ఏమి లేదు. ఒక్క ప్రాజెక్టు కూడా జాతీయ హోదా ఇవ్వలే భారతీయ జనతా పార్టీ. ఒక్క ప్రాజెక్ట్ అంటే ఒక్క ప్రాజెక్టుకు జాతీయ హోదా ఇవ్వలే. ముప్పై మూడు జిల్లాలు ఉంటే తెలంగాణలో ముప్పై మూడు మెడికల్ కాలేజీలు మా ప్రభుత్వం పెట్టింది గతంలో తప్ప ఒక్క మెడికల్ కాలేజ్ కూడా కేంద్ర ప్రభుత్వం తెలంగాణకి ఇవ్వలే. ముప్పై మూడు జిల్లాలు ఉంటే ముప్పై మూడు నవోదయ విద్యాలయాలు ఇవ్వాలి, కేంద్రీయ విద్యాలయాలు ఇవ్వాలని మేము ఎన్నోసార్లు మొత్తుకున్నా, మొరబెట్టుకున్నా, ప్రధానమంత్రికి కలిసి చెప్పినా, కేంద్ర మంత్రులకు చెప్పినా ఒక్క నవోదయ విద్యాలయ, ఒక కేంద్రీయ విద్యాలయం కూడా జిల్లాలకు ఇవ్వలే. అదేవిధంగా గడిచిన పది సంవత్సరాల్లో తెలంగాణకు సంబంధించి ఒక్కటంటే ఒక్క మంచి పని, ఒక్కటంటే ఒక్క మంచి పని, ఒక ఐఐఎంఓ, ఒక ఐఐటో, ఒక మంచి ఉన్నత విద్యా సంస్థ కూడా ఏది కూడా ఇయ్యలే కేంద్రంలోని భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం. మరి మనకి ఏమి చేయనటువంటి భారతీయ జనతా పార్టీకి మనం ఎందుకు ఓటేయాలి? ఇవాళ తెలంగాణ ప్రజలు కానీ పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలు కానీ ఆలోచన చేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నా, విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ ఇందాక నేను చెప్పినట్టుగా రాష్ట్రంలో అధికారంలోకి వచ్చి ఒక్కటంటే ఒక్క పని చేయకుండా చెప్పి నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. ముఖ్యంగా పెద్దపల్లి పార్లమెంట్లో, ఈ పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలో ఇప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి వాళ్ళ కుటుంబం అసలు ఇట్లా ఎక్కడన్నా ఉంటుందా? అయినటువంటి ఈ వివేక్ గారి కుటుంబము అసలు ఎస్సీ సీట్లు ఎందుకు పోటీ చేయాలి? జనరల్ సీట్ల పోటీ చేయొచ్చు కదా.
అరే సార్లు వాడుకుంటారు. వెంకటస్వామి గారి నుంచి మొదలుకొని ఐదు దశాబ్దాలుగా ఎంపీలుగా, ఎమ్మెల్యేలుగా, కేంద్రంలో రాష్ట్రంలో మంత్రులుగా రిజర్వేషన్ సౌకర్యాన్ని వాడుకొని ఆ వెసులుబాటును ఉపయోగించుకొని వేల కోట్ల ఆస్తులు కూడబెట్టుకున్నోళ్ళు ఇవాళ పెద్దపల్లి పార్లమెంటు నియోజకవర్గం పరిధిలో ఈ దళిత సీట్లో మీరు ఎందుకు పోటీ చేయాలి? బాగానే డబ్బులు ఉన్నాయి కదా, జనరల్ సీట్లో పోటీ చేయొచ్చు కదా, ఇక్కడ ఇంకొక దళితునికి అవకాశం ఇవ్వచ్చు కదా. ఇవాళ కాంగ్రెస్ పార్టీలో కూడా కాంగ్రెస్ పార్టీ నిజంగా ఇప్పుడు రేవంత్ రెడ్డి మాయలో పడిపోయి కాంగ్రెస్ పార్టీ అనేక రకాలైనటువంటి తప్పులు చేస్తూ ఉంది. ఈ వివేక్ అనేటటువంటి వ్యక్తి రేవంత్ రెడ్డితో కలిసి మాట్లాడుకొని వందల కోట్లు డీల్స్ ఆఫర్ చేసుకొని డబ్బులు ఇచ్చుకొని ఇవాళ పెద్దపల్లి ఎంపీ టికెట్ కొనుక్కొచ్చుకున్నాడు వాళ్ళ కొడుకు. నియోజకవర్గం పరిధిలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు ఏం చేస్తున్నారు? నాయకులు ఏం చేస్తున్నారు? ఇంత దుర్మార్గం ఉంటుందా? ఒకటే పార్లమెంటు నియోజకవర్గం పరిధిలో వివేక్ నుంచి వాళ్ళ అన్న బెల్లంపల్లి నుంచి ఎమ్మెల్యే, మళ్ళీ వాళ్ళ కొడుకు పెద్దపల్లి నుంచి ఎంపీ అంటే ఇదేం కుటుంబ పాలన, ఇదేం రాచరిక పరిపాలన, ఇదేం?
ఇంకా ఈ విలేకరుల సమావేశంలో BRS నాయకులు కౌశిక్ హరి, గోపు ఐలయ్య యాదవ్, నడిపెల్లి మురళీధర్రావు, పిటి స్వామి, పెంట రాజేష్, జనగామ కవిత సరోజిని, కల్వచర్ల కృష్ణవేణి, మారుతి అచ్చవేణు, నూతి తిరుపతి, మెతుకు దేవరాజ్, జక్కుల తిరుపతి, జాడ్సన్ తదితరులు పాల్గొన్నారు.